హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇంకా ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నానంటే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్లో చిన్న మొక్క అయితే ఉంది. మొక్క అంటే ఏం లేదు, జస్ట్ వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకుందామని చెప్పేసి అయితే మొక్కుకున్నాము. ఇంకా వెళ్ళి కొబ్బరికాయ కట్టుకుని అయితే వచ్చేసాము. మీరు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏ టైమింగ్స్లో వెళ్తారు? మేమైతే వెళ్ళే టైమింగ్స్ కంటే ఒక వన్ అవర్ ముందే వెళ్ళాము. ఎందుకంటే మార్నింగే వెళ్తే కొంచెం రష్ తక్కువగా ఉంటుంది, దర్శనం కూడా పీస్ఫుల్గా అవుతుంది అని చెప్పేసి. అనుకున్నట్టుగానే దర్శనం అయితే పీస్ఫుల్గా అయింది. ప్రశాంతంగా దర్శనం చేసుకుని కొంచెం సేపు టెంపుల్లో అలా టైం స్పెండ్ చేసాము. ఎందుకో మార్నింగ్ వెళ్ళాం కాబట్టి చక్కగా అనిపించింది. ఇంకా తర్వాత వెంటనే మళ్ళీ వేరే చోటకి జర్నీ చేస్తున్నాం. ఎక్కడికంటే బావగారు వాళ్ళ ఇంటికి. అక్క పసుబొట్టు తీసుకోవడానికి ఇంటికి అయితే పిలిచింది, అందుకని వెళ్ళాము. ఫస్ట్ ఫస్ట్ మా చిన్ని హనీగాడికి అయితే ఇచ్చింది బుడ్డి వాయనం. ఇంకా తర్వాత అత్తమ్మకి, ఆ నెక్స్ట్ నాకైతే ఇచ్చింది. ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకుందట. ఇంకా వీడియో ఎంతసేపు చూసారు, ఒక చిన్న లైక్ చేయొచ్చు కదా.